పేరు?
అంజిరెడ్డి, మెడికల్ రిప్రజెంటేటివ్గా చేస్తాను.
ఏం చేస్తుంటారండి? మీరు ఒక ఎంప్లాయీగా మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందండి ఏపీలో. అసలు ప్రభుత్వం రాగానే మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వగానే ఆయన పెన్షన్స్ ఇవ్వడం జరిగిందండి. మరి స్వయంగా ఆయనే వెళ్ళి ప్రతి ఇంటికి ఆయనే పెన్షన్స్ ఇవ్వడం జరిగిందండి. మరి ఎక్కడైనా సరే సీఎంఏ వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అనేది ఎక్కడన్నా జరిగిందండి?
దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి ఒక పేదలకి ఏదైతే పింఛన్ల పండగ అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి కూటమి ఎన్డీఏ కూటమి హయాంలో ఏడు వేలు పింఛను అందజేయడం అనేది జరిగింది. ము ఇప్పటి వరకు దేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి కార్యక్రమం అనేది చేపట్టలేదు. అది ఒక తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిందనే వార్త కూడా మాకు చాలా సంతోషకరం. ప్రతి ఒక్క పేద ఏది వృద్ధులైతే ఎవరైతే ఉన్నారో అవ్వ తాత వితంతులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏడు వేలు పింఛను తీసుకున్నందుకు చాలా సంతోషంగా కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే దాన్ని ఒక పండగలా చేయడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఒకసారి పింఛన్లు ఇస్తానని చెప్పేసి ఈ వృద్ధుల్ని ఎవరినైతే మొత్తం అవ్వ తాతలు అందరినీ కూడా మోసం చేశాడో ఆ మోసానికి తగ్గట్టుగా వాళ్ళు కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడం అనేది జరిగింది. కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్క పేద వృద్ధులు అందరూ కూడా విశ్వసించడం జరిగింది. దాని ప్రభుత్వమే మనకి నూట అరవై నాలుగు సీట్లు అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఏడు వేలే కాకుండా వచ్చే నెల నుంచి, ఇది ఆగస్టు నెల నుంచి కూడా ప్రతి నెల కూడా నాలుగు వేలు పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులైనా కానీ ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజలు కూడా ఈ పింఛన్ల పండుగ అనే కార్యక్రమాన్ని హర్షం చేయడం అయితే జరిగింది.
మరి ప్రభుత్వం గత ప్రభుత్వంలో పెన్షన్లు పెంచితేనే మరి రాష్ట్రం అప్పుల పాలైందన్నారు కదండి. మరి ఇప్పుడు ఇంత పెంచేస్తున్నారు, మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారండి ఈ నిధులన్నీ?
ఒక అవగాహన ఉన్న వ్యక్తికి అవ అవగాహన లేని వ్యక్తికి స్పష్టంగా కనిపించే వ్యత్యాసం ఏదైతే ఉందంటే ఇదే. జగన్మోహన్ రెడ్డికి సంపద సృష్టి అనే విషయం అసలు ఏమీ తెలియదు. ఒక అతను ఒక పారిశ్రామికవేత్త. గతంలో వాళ్ళ తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డిని అడ్డం పెట్టుకొని వేల కోట్ల అవినీతి చేసి ఆ వాళ్ళ వ్యాపార నిధుల్ని మొత్తం కూడా డబల్ రెట్టింపు చేసుకొని మనం ఈ సిబిఐ కానీ ఈడీ కేసులు కానీ అన్నీ అనుభవించి మనం దగ్గరుండి చూసాం. అదే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు గారికి, అపారమైన అనుభవం ఉన్న చంద్రబాబు గారికి, ముప్పై ఐదు సంవత్సరాలు తన రాజకీయ జీవితాన్ని మొత్తం కూడా ప్రజలకు అంకితం చేసిన చంద్రబాబు గారికి ఈ జగన్మోహన్ రెడ్డికి ఉన్న వ్యత్యాసం అనేది అదే అనమాట. సంపదని సృష్టించి జనాలకి పంచడం వేరు, సంపద దోచుకొని జనాలకి పంచిపెట్టడం వేరు. దాంట్లో ఉన్న వ్యత్యాసం అది స్పష్టంగా మనకైతే అర్థమవుతూనే ఉంది.
మరి ఒక పెన్షన్లే కాకుండా అండి మరి ఇంకా అనేకమంది సూపర్ సిక్స్ అనే పథకాలు తీసుకొచ్చారండి. మరి ఇది ఎలా అయితే మాట తప్పకుండా అమలు చేశారో మరి అవి కూడా అలాగే అమలు చేస్తారు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఎన్డీఏ కూటమి హయాంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో చంద్రబాబు గారు ముందుండి అందరి సమక్షంలో ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి పేద విద్యార్థి, మహిళలు, వితంతులు మొత్తానికి కూడా నిరుద్యోగులు అందరికీ అందరికీ కూడా అన్ని పథకాలు కూడా ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో అమలు చేస్తారు. ఖచ్చితంగా కూడా ఇది నిరూపణ అవుతుందని చెప్పేసి మేము ఖచ్చితంగా మనస్ఫూర్తిగా అయితే నమ్ముతున్నాం.
మరి అంతేకాకుండా అండి ఎంప్లాయీస్ అండి, మరి గతంలో చూసుకున్నట్టయితే ఒక జాబ్ నోటిఫికేషన్ కూడా వదలలేదండి. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఆయన మెగా డిఎస్సి మీద సంతకం చేశారండి. మరి అది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని కూడా వైసీపీ వాళ్ళు అంటున్నారండి. దానికి ఏం చెప్తారు మీరు?
వాళ్ళకి ముందు సిగ్గుండాలి వైసీపీ వాళ్ళకి. ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేక నిరుద్యోగుల్ని నిట్ట నిలువన ముంచిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఈ జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగుల్ని ఎంత మోసం చేశాడో తెలియాలంటే వాళ్ళ సొంత కడప నియోజకవర్గంలోనే, సొంత కడపలోనే మనకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ విధంగా ఓడించారో అది మనకి స్పష్టంగా కనిపించింది. ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్సీ మొత్తం కూడా నిరుద్యోగ ఓటర్లే, అంటే దాని అంటే డిగ్రీ చదివిన వాళ్ళు అనమాట. వాళ్ళందరూ కూడా పూర్తిగా వైసీపీ ప్రభుత్వాన్ని అప్పుడే వాళ్ళకి ఒక స్పష్టమైన విధానాన్ని పంపించారు. ఏది మీ వైసీపీ ప్రభుత్వానికి నూకలు చెల్లిని, మీరు తట్టబుట్ట సర్దుకోవాల్సిందే అని ఎప్పుడైతే ఈ ఉద్యోగ అది పీజీ చదివిన వాళ్ళు కానీ డిగ్రీ చదివిన వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళకు ఒక దాని విచార సమాచారాన్ని పంపించారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అప్పుడే బాగా మొత్తం చేయాల్సింది. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన దగా మొత్తం కూడా ఈ చంద్రబాబు గారు కూడా అలాగే చేస్తారని చెప్పేసి పచ్చకామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు ఈ జగన్మోహన్ రెడ్డికి పచ్చకామెర్లు వచ్చి ఏ ఉద్యోగం లేకుండా నిరుద్యోగులు ఈ ఐదు సంవత్సరాలు మభ్య పెట్టినట్టు అతను కూడా అలాగే చేస్తాడు అనుకుంటున్నాడు. కానీ చంద్రబాబు గారు వచ్చిన పదిహేను రోజుల్లోనే నిరుద్యోగులకి పదహారు వేలకు పైగా ఉద్యోగాల్ని నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా చంద్రబాబు గారు ఎన్డీఏ కూటమి అనుకున్నట్టుగా ఏదైతే ప్రజలకి హామీ ఇచ్చారో దాని ప్రకారంగా మొత్తం కూడా దాదాపుగా నిరుద్యోగం లేకుండా అన్నింటిని కూడా ఉద్యోగాలు భర్తీ చేస్తారని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం.
మరి అంతేకాకుండా పోలవరం అండి, పోలవరం చూసుకున్నట్టయితే ఎప్పటి నుంచో పోలవరం సాగుతూనే కొనసాగుతూనే ఉందండి. దానిపైన మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో డెబ్బై ఐదు శాతం అది పూర్తయిందని చెప్ చెప్పుకుంటూ ఉంటారు. మరి వైసీపీ ప్రభుత్వంలో అసలు ఏం చేయలేదా? కానీ వైసీపీ వాళ్ళు అంబటి రాంబాబు గారు చూస్తేనేమో ఇది TDP ప్రభుత్వం వల్లే పోలవరం ఆగిపోయిందని కూడా చెప్తున్నారండి. పోలవరం ఆగిపోవడానికి కేవలం TDP ప్రభుత్వమే కారణం అని కూడా చెప్తున్నారు. దానికి ఏమంటారు?
ఈ గంట అరగంట మంత్రులు వాళ్ళు చేసింది అయితే ఏమీ లేదు. ఒక చంద్రబాబు గారు అని కాదు, గత ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ప్రతి ప్రభుత్వం హయాంలో కూడా పోలవరం ప్రాజెక్ట్ అనేది ఎంతో కొంత అది అవుతానే ఉంది. ఎందుకంటే అది కేంద్రానికి సంబంధించింది, మొత్తం కూడా అది మొత్తం జాతికి సంబంధించింది. అందువల్ల కేంద్రం నిధులు, రాష్ట్ర నిధులు అన్నీ కలిపి కూడా పోలవరం ప్రాజెక్ట్ అనే దాన్ని పూర్తి చేయడం అయితే జరుగుతూ ఉంది. దాంట్లో సింహభాగం అంటే అధిక భాగం కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు గారి నాయకత్వంలో పోలవరం ప్రాజెక్టు దాదాపుగా అది పూర్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా చంద్రబాబు గారు హామీ ఇచ్చిన విధంగా ఒక రెండు మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి దాన్ని జాతికి అంకితం ఇచ్చే దగ్గర రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. దానివల్ల రాష్ట్రం కూడా రైతులు కానీ అందరూ కూడా దానికి ఆశగా ఎదురు చూస్తున్నారు. అతి త్వరలోనే పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తయ్యి ప్రతి ఒక్కరు కూడా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
మరి ఈ కూటమి ప్రభుత్వంలో రేపు పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఇప్పటికీ నెలే కాబట్టి అవుతుంది, ఇంకా ముందు ముందు రోజుల్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఇంకొకటి, అసలు సామాన్యుడు బతకలేకుండా అయిపోయింది గత ప్రభుత్వంలో అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే రేట్లు పెరిగిన రేట్లు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, కరెంటు బిల్లులు కానీ, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు వీటి మీద కూడా ఆయన అవగా అంటే వీటి మీద కూడా ఆయన దృష్టి పెట్టి వీటిని కూడా తగ్గించే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఇది ప్రజాప్రభుత్వం. ప్రజలు ఓట్లేసి నూట అర నూట అరవై నాలుగు సీట్లు, నూట డెబ్బై ఐదు సీట్లలో పార్టిసిపేట్ చేస్తే నూట అరవై నాలుగు సీట్లు వారు ఓట్లు వేసి గెలిపించుకున్న ఇది ప్రజాప్రభుత్వం. ఖచ్చితంగా కూడా ప్రజలకి ఆమోదయోగ్యమైన, పేద ప్రజలు ప్రతి మూడు పూట్ల అన్నం తినే విధంగా, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు సంతోషంగా కుటుంబంలో గడిపే విధంగా, ఆదాయాన్ని పెంచుకునే విధంగా చంద్రబాబు గారు మరి ఎన్డీఏ కూటమి అనేది దీనికి సంబంధించిన పేద ప్రజలు మొత్తం కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడనే కాదు, గతంలో కూడా పేద ప్రజలకి అందరికి కూడా మంచి చేసింది. ఈ జగన్మోహన్ రెడ్డి మాయ మాటలతో మభ్య మభ్యపుచ్చి మొత్తాన్ని కూడా గతంలో ఎన్నిక అనేది గెలవడం జరిగింది. దానికి బుద్ధి చెప్పారు ప్రజలు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో, ఈ ప్రజా ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మంచిగా అందరూ సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్తారని చెప్పేసి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి ఇంకొకటండి, మరి మొన్నటిదాకా జగన్ గారు సీఎంగా ఉన్నారు కాబట్టి మరి ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేదు. మరి మళ్ళీ ఆయన కేసులు బయటకు వచ్చి మళ్ళీ ఆయన జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అది అతనికి తెలుసు, అతను ఎన్ని తప్పులు చేశాడో ఏంటో అది అతనికి పూర్తిగా తెలుసు. గతంలో కూడా సిబిఐ ఛార్జ్షీట్లు, ఈడీ ఈడీ అనేది మొత్తం కూడా అతని మీద కేసులు మోపడం అయితే జరిగింది. దాంట్లో మొత్తం కూడా నిర్ధారణ అయితే అవిని కొన్ని వందల కోట్లు కూడా అటాచ్ చేయడం అయితే జరిగింది. నాకు తెలిసి తప్పు మీద తప్పు చేస్తానే పోతాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అతను ఒక మూర్ఖుడు. జగన్మోహన్ రెడ్డి ఎవరు చెప్పినా వినే టైపు కాదు. కాబట్టి తప్పు మీద తప్పు చేస్తాడు. ఖచ్చితంగా ఈ నాలుగున్నర సంవత్సరం కూడా అతని మీద ఉన్న కేసులు బయటకు వస్తే చెంచల్ కూడా జైల్లో మళ్ళీ చెప్పకూడదు తినక తప్పదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పటికైనా సరే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకి మంచి చేయాలనే ఆలోచన, ప్రజలకి ఇంకా నలుగురిలో తిరగాలనే ఆలోచన ఉంటే ఎప్పుడైతే బాగుపడతాడని చెప్పేసి మేమైతే కోరుకుంటున్నాం.